Hi friends, welcome to my channel. ఈరోజు తెలంగాణలో భూపాలపల్లి జయశంకర్ జిల్లాలోని రేగొండ మండలం తిరుమలగిరి గ్రామంలోని పురాతన పాండవుల గుట్టలోని గుహలోని సొరకలో వెలిసిన స్వయంభు వెంకటేశ్వర్ల స్వామి buguloni jathara చూద్దాం. సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ స్వయంభూ వెంకటేశ్వర స్వామి వెలిసినట్టు చెప్తారు. ఈ జాతర ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో మూడు రోజులు జరుగుతుంది. దీన్ని రెండవ తిరుపతిగా పిలుస్తారు. జాతర మొదటి రోజు స్వామివారి విగ్రహాన్ని మేళతాళాలతో ఊరేగిస్తూ కొండపైకి తీసుకువెళ్తారు. రెండవ రోజు కార్తీక పౌర్ణమి నాడు మొక్కులున్న భక్తులు ఏనుగు వాహనాలను కట్టి స్వామి దగ్గరికి తీసుకువెళ్ళి మొక్కులను చెల్లిస్తారు. మూడవ రోజు కూడా జాతరలో ఎక్కడెక్కడి నుంచో ప్రజలందరూ వచ్చి మొక్కులను చెల్లిస్తారు. మొక్కులు చెల్లించిన తర్వాత గుట్ట కింద వనభోజనాలు చేసుకొని స్వీకరిస్తారు. కోరిన కోరికలు తీరిన భక్తులు ఏనుగు వాహనాలు, మేక వాహనాలతో మొక్కులను చెల్లించడం జరుగుతుంది. ఈ దారి గుండా వెళ్ళడం వెళ్ళడం వల్ల పాండవుల గుట్టపైకి పూర్తిగా ఎక్కవచ్చు.
పాండవుల గుట్ట పైకి పూర్తిగా ఎక్కిన తర్వాత అక్కడ మనం పెద్ద గండ దీపాన్ని చూడవచ్చు. ఆ గండ దీపాన్ని మొక్కుకుంటే కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. కోరిన కోరికలు తీరిన భక్తులు ఇక్కడ కార్తీక దీపాలను వెలిగిస్తారు. అలాగే ఆ గండ దీపంలో ఆయిల్ను కూడా కొంచెం వేస్తారు. ఈ గుట్ట మీద గండదీపం ముందు కూర్చొని ధ్యానం చేస్తే ఎంతో కాన్సన్ట్రేషన్తో ఉంటుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. Thank you friends for watching my channel. Please subscribe my channel.